వ్యాపారుల దగ్గర కూడా డబ్బులు వసూలు చేస్తారు. కాకపోతే జనానికి ఏం భారం అయిందంటే రెండు రకాలైనవి, లంచము తగ్గలే ఇక్కడ, ప్లస్ ఈ ట్యాక్స్ అయ్యింది కాబట్టి విరక్తి వచ్చింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు కలెక్షన్ చేసుకెళ్లేవాళ్ళు కరువు అయ్యారు.
అవును. ఆ!
ఇదివరకు రోజు ఇడిచి రోజు కంపల్సరీగా వచ్చేవాళ్ళు వేలేయడము ఇదంతా, ఇప్పుడు ఎప్పుడు వస్తున్నారో కూడా తెలియట్లా.
అవును. హ్మ్.
డబ్బులు డబ్బులు మళ్ళీ అడుగుతున్నారు.
అవును. అదెలాగో ఇవ్వాలి తప్పదు.
కాబట్టి ఇది జనం చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మద్యం jagan పెట్టిన పాలసీ బాలేదా బాగుందా జనం చూస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు తాగేవాడికి హ్యాపీ, తాగేవాడి వల్ల ఇబ్బంది పడేవాడికి బాధ.
అదే గదా! హ్మ్. హ్మ్.
అలాగే స్కూళ్ళు ఇదివరకు ఫీజు రియంబర్స్మెంట్, ఇప్పుడు విద్యా దీవెన, వచ్చేవాడికి సంతోషం, రానివాడికి బాధ.
అవును. హ్మ్. అంతే. అవును.
అప్పుడు స్కూల్లో వాళ్ళు బాధపడ్డారు, ఇప్పుడు స్కూల్లో వాళ్ళు సంతోషపడతారు, తల్లిదండ్రులు బాధపడతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతిదానికి ఫైనల్ అల్టిమేట్గా ఎవరికి ఎక్కువ ప్రయోజనం, ఎవరికి ఎక్కువ నష్టం, అది భవిష్యత్తు తేలుస్తుంది.
అదే గదా! హ్మ్. రైట్. రైట్. చూద్దాం నిజంగా.